నమస్తే, welcome to NVTV 24×7 news channel. Lepakshi మండలం కొర్లకుంట, కొండూరు గ్రామాల్లో అక్రమణాలకు గురైన దళితుల భూములు దళితులకే చెందాలని ఎస్సీ ఏకసభ్య కమిషన్ సమావేశంలో పేకాట ఆడిన డిఆర్ఓ మాలోలాపై చర్యలు తీసుకోవాలని బుధవారం ఆంధ్రప్రదేశ్ సచివాలయం ప్రాంగణంలో విలేకరులతో మాట్లాడుతున్న ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాఖే హరి, భూ పోరాట సంఘం అధ్యక్షుడు గోపాలకృష్ణ, రామకుమార్, బి శశికుమార్ మరియు ఎస్సీ ఎస్టీ రామకృష్ణలు.
ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు, అనంతపురం జిల్లా నుంచి వచ్చినాము. విషయం ఏమంటే అనంతపురం ఉమ్మడి జిల్లా సత్యసాయి జిల్లాలోని లేపాక్షి మండలం కొర్లకుంట, కొండూరు గ్రామాలకు సంబంధించినటువంటి దళితుల భూముల్ని, అంటే అసైన్మెంట్ భూముల్ని దాదాపు 200 ఎకరాల పైచిలుకు కుశలవ ఆర్గానిక్ ప్రొడక్ట్ అనే సంస్థ అక్కడికి విచ్చేసి వాళ్ళ ద్వారా అమాయకులైనటువంటి ఆ దళితుల్ని మోసం చేసి ఆ భూములను ఆక్రమించుకొని ఏకంగా ఫెన్సింగ్ చేసి ఆ భూముల్లోకి దళితులను రాకోకుండా అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా ఈ దళితుల భూములు దళితులకే దక్కాలని చెప్పేసి అనేక కుల ప్రజా సంఘాలని, రాజకీయ పార్టీలను కలుపుకొని ఎన్నో ఉద్యమాలు కూడా చేయడం జరిగింది. మరి ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే కుశలవ ప్రోడక్ట్ అండ్ లిమిటెడ్ అనేది ఈ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారికి స్వయానా సడ్డుగుడుగా ఉన్నటువంటి ఒక అతను రామకృష్ణ ప్రసాద్ అనే వ్యక్తి పేరు మీద ఈ దళితుల భూముల్ని కాజేశారు. మరి ఇదే విషయాన్ని మేము జిల్లా కలెక్టర్ గారికి మరియు ఆర్డీఓ గారికి, అట్లా రెవెన్యూ అధికారులతో పాటు ఇప్పుడు సిసిఎల్ఏ సెక్రటరీ గారికి, విజయలక్ష్మి మేడం గారికి కూడా ఈ దళితులు ఆక్రమణకు గురైనటువంటి భూములను తిరిగి ఆ దళితులకు చెందేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము ఇంత దూరం వచ్చి మేడం గారిని కలవబోతున్నాము. మరి అలాగే మేము చెప్పేది ఏమంటే ఈ దళితులు అనేటోళ్ళు చాలా నిరుపేదలు, కేవలం వ్యవసాయ కూలీలుగా బతికేటోళ్ళకి ప్రభుత్వము బతకడానికి ఒక్కొక్కరికి ఎకరన్నర 2 ఎకరాల చొప్పున ప్రభుత్వ భూమి కేటాయిస్తే ఆ భూమిని ఈ కుశలవ ప్రొడక్ట్ వాళ్ళు పక్కనున్నటువంటి కొంత భూమిని, అంటే దాదాపు ఒక 30 ఎకరాల పైచిలుకు కొన్నారు. అది కొనిండే దాంట్లో కూడా సగం రేటు మాత్రమే చెల్లించి మిగతా వాళ్ళకి చెల్లించుకోకుండా ఇంకా 161 ఎకరా ఈ దళితుల భూముల్ని దౌర్జన్యంగా అప్పనంగా కాజేసి వాళ్ళు నానా ఇబ్బందులు పెట్టి మాకు ప్రభుత్వం అండదండలు ఉన్నాయనో లేకుంటే మాకు పలుకుబడి ఉంది, డబ్బు ఉంది, అధికారం ఉంది అనే రకమైనటువంటి భావజాలంతో వాళ్ళు ఈ దళితుల్ని చాలా విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
సురేష్ చెప్పు.
మరి ఈ 5 సంవత్సరాల దళితుల భూ పోరాటంలో మా భూములు మాకు దక్కుతాయో లేదో అని చెప్పేసి భయాందోళనలకి ఇబ్బందులకు లోనవుతూ అయినప్పటికీ భూముల మీద ఆశ చావక పోరాటాలు చేస్తూనే ఉంటూ
లేదా అంత కుళ్ళు పోతున్నా బోతులు కాకపోతే నా లోగో తగలేదా.
వీళ్ళు తొందర
మరి కొంతమంది దళితులు ఈ భూ పోరాటంలో తిరిగే క్రమంలో అనారోగ్య
ఇప్పుడేనా? నేను సెకండ్ ఇయర్.
ఇక్కడ అన్ని లోగోలు నేను బాత్రూమ్కి వెళ్ళినా నేను చెప్పాను కదా.
పాలై చనిపోవడం ఒక రకమైతే, ఒక దళిత యువకుడు వెంకటేష్ అనే వ్యక్తి
నా లోగో నేను ఒక్కటి తెచ్చుకున్నాను.
అవును, నాకు ఎంత అయింది?
తన పొలంలోనే నా భూమి నాకు దక్కడం లేదు, నా భూమి ఇంకా ఈ
వెళ్ళి ఇప్పుడేం తెచ్చుకో మరి చూస్తావేంటి? ఓకే ఓకే.
అయిపోయిన తర్వాత.
అక్రమార్కుల చేతుల్లోకి వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి భయానికి లోనైపోయి భరించలేని బాధతో అదే భూమిలోనే ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది.
ఇప్పుడే స్టార్ట్ చేసింది.
మరి అలాగే ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు వర్గీకరణపై అభిప్రాయాలు తెలుసుకోవడానికి అనంతపూర్ జిల్లాకు వస్తే అక్కడ జిల్లా కలెక్టర్, ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, ఎస్పీ గారు, ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు సమక్షంలో వరుసలో కూర్చున్నటువంటి డిఆర్ఓ మలోలా గారు తన సెల్ ఫోన్లో ఏకాంతంగా ఆన్లైన్ రమ్మి అంటే పేకాట ఆడడం అనేది కూడా చాలా దుర్మార్గము.
స్టాండ్ తెచ్చుకోవాలి, లోగో తెచ్చుకోవాలి, కెమెరా తెచ్చుకోవాలి, మూడు తెచ్చుకోవాలి. నేను ఇప్పుడేం తీసుకొచ్చా మహా పక్కన పెట్టుగురు. పెట్టలేదు.
దాని మీద ఈ దళితులు చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి. డిఆర్ఓ గారు చేసిన తప్పిదానిపై జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము పలు దఫాలుగా పోరాటాలు చేశాము. మరి అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఏం చెప్తున్నారంటే సిసిఎస్ అంటే విజయానంద్ గారికి మరియు వచ్చేసి సిసిఎల్ఏ సెక్రటరీలకి ఇక్కడున్నటువంటి పేకాట ఆడిన డిఆర్ఓపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి రిపోర్ట్ పంపామంటున్నారు. మళ్ళీ ఆ రిపోర్ట్ ఇక్కడికి అమరావతికి వచ్చింది. మరి ఇక్కడ ఈ సిసిఎల్ఏ సెక్రటరీ గారు కానీ సిఎస్ గారు కానీ ఏం చర్యలు తీసుకుంటారని చెప్పేసి అడగడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ దళితుల మనోభావాలు దెబ్బతీసే విధంగా బహిరంగంగా ఒక రాజీవ్ రంజన్ చైర్మన్ సమక్షంలోనే సెల్ ఫోన్లో ఆన్